నమస్తే అండి, మీ పేరు, ఏం చేస్తుంటారు?
నమస్కారం అండి. మణికంఠ అండి. నేను ఇంజనీరింగ్ చదువుతున్నానండి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
చాలా చండాలంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు chandrababu naidu డైరెక్ట్ కాలేజ్ అకౌంట్కి జేవీడిఎం ఇది విద్య అమౌంట్ వేసేవాడు, కాలేజ్ ఫీజు. అది ఏంటంటే 2 ఇన్స్టాల్మెంట్ల కింద వేసేవాడు. ఇప్పుడు జగన్ వచ్చాక ఏంటంటే తల్లి అకౌంట్కి వేస్తాను అన్నాడు, 4 ఇన్స్టాల్మెంట్ కింద వేస్తాను అన్నాడు. అదేమైందంటే ఫస్ట్ ఇయర్ ఏమే 3 ఇన్స్టాల్మెంట్స్ వేసాడు, ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ ఏమో సెకండ్ ఇయర్లో వేసాడు. ఇప్పుడు దాకా సెకండ్ ఇయర్ ఇన్స్టాల్మెంట్ వేయలేదు. కాలేజ్ వాళ్ళేమో ఫీజులు అంటున్నారు, అదేమో జగన్ ఏమో అమౌంట్ వేయట్లేదు. దాని గురించి చాలా ఇబ్బందిగా ఉంది. మామూలుగా 10th class చదివే వాళ్ళకేమో ఇది అమ్మఒడి వేస్తాను అన్నాడు, ఫస్ట్ 15,000 వేస్తాను అన్నాడు, తర్వాత 14,000 చేసాడు, తర్వాత 13 చేసాడు. ఇప్పుడు వాళ్ళకి కూడా ఏం వేస్తలేదు. సో దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది చదువుకుంటా కూడా.
అదేవిధంగా మీకు రాష్ట్రంలోని అభివృద్ధి ఏమైనా కనబడుతుందా? అంటే chandrababu naidu గారు ఉండేటప్పుడు వచ్చిన కంపెనీలు ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు, పారిపోయే పరిస్థితి ఉంది. అలాగే ఈయన వచ్చిన తర్వాత కొత్త కంపెనీలు ఏమైనా వచ్చినాయని మీకేమైనా తెలుసా?
కొత్త అయితే ఏమైనా ఉన్నాయి కూడా చాలా వరకు పోయినాయండి, కొత్త అయితే ఇంకేం రాలేదండి. అది
అలాగే లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టారు. లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు, అన్యాయాలు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు అని టీడీపీ శ్రేణులు అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అవునండి, చాలా వరకు బయటకు వచ్చినాయండి. ఎందుకంటే ఇదివరకు ఇప్పుడు చంద్రబాబు కియా మోటార్స్ తెచ్చాడు, అది జగన్ ఏంటంటే చాలా వరకు జరగనిస్తలేదు, కానీ అది అలాగే జరుగుతుంది. తర్వాత ఏంటి, ఇదివరకు ఒక అమ్మాయిని ఏడిపించారని చెప్పి ఒక అబ్బాయిని చంపేశారు. అదేంటంటే జగన్ బయట రానికపోతే యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ బయట తీసుకొచ్చాడు. అలా ఇంకా చాలా వచ్చినాయండి ఇప్పుడు వరకు.
అదేవిధంగా లోకేష్ గారు వాళ్ళ నాన్నగారు కానీ ఆయన కానీ తీసుకొచ్చిన కంపెనీలో గత ప్రభుత్వంలో సెల్ఫీలు తీసుకొని ట్విట్టర్లో కానీ పెట్టి జగన్కి ఛాలెంజ్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఆ ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి తీసుకుంటానంటే లోకేష్ ఏం చేస్తున్నాడంటే మేము పరిశ్రమ తెచ్చామని చెప్పి ఫోటోలు పెట్టి మొత్తం ప్రజలందరూ చూపిస్తున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్తున్నాడు, మేము తీసుకొచ్చాం, నువ్వేం తీసుకొచ్చావు చూపిమని లోకేష్ చెప్పాడు. కానీ జగన్ తీసుకొచ్చిన లేవు కానీ పోగొట్టినవి చాలా ఉన్నాయి. అలాగా జగన్ తీసుకోవచ్చు, నేను ఈ పోగొట్టానని చెప్పి ఫోటో పెట్టుకోవచ్చు.
అలాగే లోకేష్ గారు పాదయాత్ర జరగకుండా జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బందులు పెట్టాడు, చాలా అడ్డంకులు వేశారు. అయినా సరే 3000 పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర పూర్తి చేసుకుంటున్న లోకేష్ గారి పాదయాత్రపై మీ అభిప్రాయం?
లోకేష్ ఫస్ట్ పాదయాత్ర మొదలెట్టారండి. చాలా వరకు ఏంటంటే అలాగే అంట నడవలేడు ఆపేస్తారు అనుకున్నారు. కాకపోతే లోకేష్ మొదలుపెట్టాడు. జగన్ ఏమనుకున్నాడంటే ఇది చేయలేడు, అలాగే అంటారు, మనం చేసాం ఈడు మొదలెట్టాడు అనుకుంటాడు, ఈ నడవలేడు అని చెప్పి మహా అయితే ఒక 100 నడితే లేకపోతే 200 నడితే ఆపేస్తారు అనుకున్నారు. కాకపోతే లోకేష్ అవన్నీ అలా అంటున్నారని చెప్పి దాన్ని మార్చుకోవాలని చెప్పి మనం ఇంకా ఉండే కొన్ని పాదయాత్ర కొనసాగిస్తున్నాడు. అది ఏంటంటే జగన్ జీర్ణించుకోలేక పాదయాత్రను ఎలాగైనా ఆపాలని చూస్తున్నాడు. ఫస్ట్ ఏంటంటే చాలా చోట్ల ఇబ్బంది పెట్టాడు, కానీ అవన్నీ తట్టుకుని ఇంకెదరికొచ్చాడు. తర్వాత ఏంటంటే చంద్రబాబుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అదేంటి 3 నెలలు ఆగింది, ఇంకా ఆపేశాడు కదా ఇంకా చేయలేడు అనుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టారు.
చాలా చోట్ల రాళ్ళు వేసి చాలా వరకు ఇబ్బంది పెట్టారు. కానీ అవన్నీ ఏం తీసుకోకుండా జగన్ ఆపేయాలని చూశాడు. కాకపోతే లోకేష్ ఏం తీసుకోకుండా ఇంకా ముందుకు నడుస్తున్నాడు.
మీకు లోకేష్ బాబు, జగన్ గారి ఇద్దరి మధ్యలోనే ఎవరు మంచి నాయకుడు అంటే మీరు ఎవరికి ఓటేస్తారు?
లోకేషేనండి. ఎందుకంటే ఇదివరకు chandrababu naidu ప్రభుత్వం ఉన్నప్పుడు లోకేష్ ఏమీ వెనకపరుచుకోవాలి. కాకపోతే ఏంటంటే తండ్రిని చూసి రాజకీయం ఎలా చేయాలి అని నేర్చుకున్నాడు, ప్రజలకు ఎలా చేయాలి ఏంటని నేర్చుకున్నాడు. జగన్ ఏంటంటే తండ్రి అండ చూసుకుని చాలా వరకు డబ్బు అనేది వెనకేసుకున్నాడు. ఏం అన్యాయం అవినీతి ఎలా చేయాలో జగన్ నేర్చుకున్నాడు. కాబట్టి లోకేష్ అది నేర్చుకోకుండా ప్రజలకు ఎలా మంచి చేయాలో నేర్చుకున్నాడు.
రానున్న రోజుల్లో మన రాష్ట్రం బాగుపడి ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే ఎవరు సీఎం అయితే బాగుంటుందని?
చంద్రబాబు అయితేనే బాగుంటుందండి. ఎందుకంటే జగన్ ఇప్పుడు చూసాం, ఓసారి మాకు ఒక అవకాశం ఇచ్చుకొని చేస్తాను, ఏం చేశాడు, ఉన్నాయి మొత్తం వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. లెక్కైతే ఇప్పుడు చంద్రబాబు ఉంటే amaravati మొత్తం చేసి చాలామంది విద్యార్థులకు ఉద్యోగాలు ఉండేవి. ఇప్పుడు ఎవరికీ లేవు, ఉన్నాయి కూడా వెనకపోయినాయి.
అదే ఇప్పుడు మూడు రాజధానులు అంటున్నారుగా.
మూడు కాదండి, amaravati ఒకటి అయితేనే బాగుంటుంది. మూడు అయితే ఇప్పుడు ఏముండదండి, ఏముండదు. ఇప్పుడు అందరూ చూస్తున్నారు కదా, amaravati లో ఏంటంటే ఇప్పుడు చాలా వరకు డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు అందరూ కూడా amaravati కావాలి. కాకపోతే జగన్ ఏంటంటే అక్కడ కుదరదు, ఇంక పెట్టుబడి ఎక్కువ పెట్టాలి, ఏదో అయిపోయి విశాఖపట్నం కడప అక్కడ చేస్తాకేం లేదు, డబ్బులు దొబ్బేయచ్చు అని చెప్పి విశాఖపట్నం కడప చూపిస్తున్నాడు. కాకపోతే అది ఆయన amaravati అయితేనే బాగుంటుందండి.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు దుర్గారావు అండి.
ఏం చేస్తుంటారు?
నేను సైకిల్ షాప్ పని చేస్తూ ఉంటాను. లోగడ రోడ్డు పక్క ఉంటా మామూలుగా షాప్ పెట్టుకుని చేసేవాడిని. రోడ్డు ఏడగొట్టాక ప్లేస్ లేదు కనుక ఇంటికాడ పెట్టుకున్నాను.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏ విధంగా ఉందంటే ఇచ్చేవాళ్ళకి ఇస్తున్నారు కానీ మామూలుగా లేని వాళ్ళకి ఇస్తలేదండి. ఈ ఊళ్ళో ఇంటి స్థలమే కానీ మామూలుగా ఏదైనా కానీ.
నిత్యావసర సరుకులు అవి ఎలాగున్నాయి?
నిత్యావసర సరుకు సన్న బియ్యం ఇస్తా అన్నారు, మామూలుగా ఏవో చెప్పారు కానీ సన్న బియ్యం లేవండి. మామూలు ఇప్పుడు మామూలుగానే ఆ కోటా బియ్యం మామూలుగా ఇస్తున్నారే తప్ప మామూలుగా వేరేది లేదు.
అంటే ఇప్పుడు కరెంట్ బిల్లులు కూడా బాగా పెరిగినాయిగా.
కరెంటు బిల్లు పెరిగినాయండి.
మరి సామాన్యం మానవుడు బతికే పరిస్థితి ఉందంటారా?
లేదండి.
లేదా? ఓకే. మన రాష్ట్రంలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అంటారు?
నెక్స్ట్ సీఎం అనవసాలకైతే ఇవ్వాలండి. మామూలుగా ఇలాంటి సీఎంకి అవసరం.
దండం పెట్టచ్చాలండి సీఎంకి.
ఓకే.
సరే, పక్కాగా ఎవరవుతారని మీ మాటల్లో?
ఇదివరకు లోగడా చేసిన మన 2014లో చేసిన సీఎం గారు అయితే మనకి ఒక రాజధాని ఏర్పాటు చేస్తారు.
ఆదాయం తెస్తారు, అందరికి కూడా మంచి చేస్తారు.
ఇప్పుడు అలాగే లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నారు కదా, ఆ పాదయాత్రలో మొదలుపెట్టిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి చేసే అకృత్యాలు, అరాచకాలన్నీ ప్రజలకు తెలిసేటట్టు చేశారు. పాదయాత్ర చాలా సక్సెస్ అయింది అని టీడీపీ వర్గాలు అంటున్నాయి. మీరేమంటారు?
పర్లేదండి, వచ్చేదే టీడీపీ కన్ఫామ్ అండి. మా వికలాంగులు కూడా మామూలుగా ఏమీ చేయలేదండి. ఏదో మామూలుగా చెప్పారు కానీ అయినా ఫస్ట్ ఎప్పుడు తీసుకున్న పెన్షనే మామూలుగా వస్తుందండి వికలాంగులకి.
ఈయనైతే కొత్తగా మీకు వచ్చి చేసింది అయితే ఏం లేదు.
ఏమీ లేదండి.
ఈ గవర్నమెంట్లో పథకాలు ఏమైనా వచ్చాయండి మీకు?
రాలేదండి. వెంకటరావు గారు వచ్చి పాపం అది షెడ్ వేసి పెట్టారండి నాకు.
దేనికి వేశారండి షెడ్ అది?
ఇల్లు కాలిపోయిందని షెడ్ వేసారండి. ఆ షెడ్ వేస్తే షెడ్డులోనే అలా కాలక్షేపం చేస్తున్నామండి.
మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మట్టుకు మీకు ఏమి సహాయం చేయలేదా?
ఇప్పటికేమీ రాలేదండి ఇంకా అస్సలు.
ఈ టీడీపీ ఇన్ఛార్జి గారు మటుకు మీకు ఇల్లు కట్టించారు.
ఇల్లు కట్టించారు అంతేనండి.
ఓకే. ఇప్పుడు లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నారు, అది ఏ విధంగా ఉందంటారు?
బాగానే ఉందండి ప్రభుత్వం, నార్మల్గా బాగానే ఉంది. అదండి.